హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో తాంబేలు కూర అనమాట. ఇంకా తాంబేలు తలకాయ అనమాట. ఎట్లా ఉందో చూడండి, ఇది తెల్లగా వచ్చింది. ఈ తాంబేలు పొట్ట కింద ఉంటుంది అనమాట, డెక్ కింద మెత్తడిది. వీడు చింటుగాడు వెయిట్ చేస్తున్నాడు అనమాట ముక్కల కోసం. దానికోసం అనమాట వాడు ఆగట్లేదని చెప్పేసి నరుకుతున్నాం అనమాట. తాంబేలు తలకాయ నరికి దానికి వేసినాం. వాడంత కష్టంగా పట్టుకుని పోతున్నట్టు. ఇక వాడు అసలుకి దాన్ని చిన్న చిన్న పీసులు చేస్తున్నాం అనమాట. మెడకాయ అనమాట, తాంబేలు మెడకాయ అది. ఈరోజు మనం తాంబేలు కూర తయారు చేయటం చూద్దాం అనమాట. ఇది సిటీలో ఉన్న వాళ్ళు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ పల్లెటూరులో బాగా తెలుసు అనమాట. ఇది తినడం వల్ల చాలా ఒంట్లో వేడున్నా కానీ ఒళ్ళు నొప్పులు ఇవి తగ్గటానికి అవకాశం చాలా ఉంటుంది. మీలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మీ ఇంట్లో ఒకసారి అడిగి చూడండి, మీకు తెలుస్తుంది. దీంట్లోకి కొంతమంది కొన్ని కొన్ని స్టైల్లో చేస్తారనమాట. మా ఇంట్లో ఎప్పుడు స్టైల్ ఇదే అనమాట. అంటే నీసు వాసన రాకుండా బాగుంటుంది అనమాట ఇట్లా చేయటం వల్ల. రెండు టమాటీలను కోసుకుందాం అనమాట. రెండు టమాటీలల్లో లైట్ లైట్గా పులుపు ఉంటుంది అనమాట. పులుపు తగులుతూ ఉంటుంది. సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ టమాటీలు అందులోకి వేసేటప్పుడు సరిగ్గా ఉడకకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి సన్నగా కోసుకోండి. ఉల్లిగడ్డలు కోసేసినాక మనం ఇక డైరెక్ట్ వీడేమో ఆగట్లేదు మరి, చిట్టుగాడు ఒకటే మొత్తుకుంటున్నమాట. పొయ్యి మీద పెనం పెట్టి నీళ్ళు పోసి నూనె పోసి అది వేడి కింద చూడాలన్నమాట. ఈ లోపల మనం కట్ చేసి పెట్టుకున్న మాంసానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ నీట్గా పట్టేయాలన్నమాట. అల్లం కొంచెం ఎక్కువనే కలుపుకోండి, నీసు వాసన రాకుండా ఉంటుంది అనమాట. పూర్తిగా అసలుకి కలుపుకున్నాక మనం ఇందాకలా పెట్టాక మన నూనె వేడైందా లేదా అనేది మళ్ళీ ఒకసారి చూసుకున్నమాట. మొక్కలకు అన్నిటికీ అల్లం పట్టిందాక ఉంచాలంట. మంచి మ్యాగ్నేట్ చేసి పక్క పెట్టాలి. వేడిగా అవ్వాలన్నమాట నూనె. నూనె చూసారుగా ఎంత వేడిగా ఉందో అంత వేడిగా ఉండాలన్నమాట. అంటే దానివల్ల ఏంటంటే ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. తర్వాత కొంచెం పసుపు వేద్దాం. లైట్గా పసుపు వేసి దాన్ని ఒకసారి కలబెడదాం అనమాట. మాంసం ముక్కలు వేసేయటం అనమాట. మనం మ్యాగ్నేట్ చేసుకున్నది అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి కలిపి ఉంటుంది అనమాట. అందులో నీట్గా చేసేసి పూర్తిగా పెట్టేయటం అనమాట. వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. పసుపు ఆ ఉల్లిగడ్డలు మొత్తం కలవటానికి అన్నమాట.
మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం అనమాట. ఓ పది నిమిషాల తర్వాతకి తీసి చూడాలన్నమాట. మళ్ళీ ఒకసారి కలబెట్టాలన్నమాట. ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది అనమాట. అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. కూర చేసేటప్పుడు టమాటాలు ఇందాక కట్ చేసుకొని వేసేసి మంచిగా అంటే హీట్ బాగా తగిలేటట్టు ఉంచాలన్నమాట. గుజ్జు గుజ్జు అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. తర్వాత తినేటప్పుడు కూడా టమాటాలు తగలకుండా ఉండేటట్టు అంత గుజ్జు గుజ్జు అయ్యేటట్టు చూడాలన్నమాట. అప్పుడైతే టేస్టీ జ్యూసీ జ్యూసీగా సూపర్ వస్తుంది అనమాట. అంతేకాకుండా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త పల్లెటూరు మా ఇంట్లో జరిగే విశేషాలు పెడతా ఉంటాను అనమాట. మా డైలీ లైఫ్ నచ్చిన వాళ్ళు చూడండి. కూరల్ని బాగా చూసినాక మొక్కలు ఇందాక చెప్పాను కదా ఉడకపోతే వత్తాల్సి వస్తుందని చెప్పేసి, అందుకని అనమాట మంచిగా కలిపెట్టుకోవాలన్నమాట. అడుగు అస్సలు అంటకూడదు అనమాట. అడుగు అంటితే టేస్ట్ పోయి టేస్ట్ అనేది సరిగ్గా రాదనమాట. బాయిల్ అయిపోయినాక మనం కారం వేసుకోవాలన్నమాట. మీరు స్పైసీ స్పైసీనెస్ బట్టి కారం ఎక్కువ వేసుకుంటారా తక్కువ వేసుకుంటారా అనేది చూసుకోండి. ఎక్కువ శాతం అయితే కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అన్నమాట. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఒకసారి అడిగి చూడండి. కారం వేసుకొని కలబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలబెట్టుకుంటే ముక్కలు పట్టిద్ది అన్నమాట. ఆ తర్వాతకి ఉప్పు వేయాలన్నమాట. ఇప్పుడు మనం ఉప్పు మీరు ఎంత మీకు తగినంత వేసుకోండి అన్నమాట. ఉప్పు అయితే ఉప్పు వేసుకున్నాక ఇప్పుడు తిప్పటం వల్ల ఏంటంటే కొంచెం వాటరు పైకి వస్తాయి అన్నమాట. ఆయిలీ ఆయిలీగా పైకి వస్తుంది అన్నమాట. మొత్తం ముక్కలు కూడా టెండర్ కొరకడానికి అవకాశం ఉంటుంది. చూసారా, కారం కొంచెం సరిపోవట్లేదు, అప్పటికే నీళ్ళు పడుతున్నాయి చూసారా మీరు. పైన కారం కొంచెం వేసుకున్నాం అనమాట. స్పైసీ మాకు స్పైసీ సరిపోదు, ఎక్కువ ఉండాలన్నమాట. బాగా తిప్పేసుకోవాలన్నమాట. అడుగు అస్సలు అంటకుండా చూసుకోవాలన్నమాట. మీరు చూసుకోవచ్చు, అడుగు కొంచెం కూడా అంటలేదు అనమాట. అట్లా నీట్గా చూసుకున్నాక మళ్ళీ మూత పెట్టేయాలన్నమాట.
మళ్ళీ మూత పెట్టేసి మంచిగా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకాలన్నమాట. అంటే ఆ కారం వాసన పోయేంత వరకు five minutes or three minutes more than enough.
ఎంత అయిపోతుందో ఎంత మెత్తగా రుబ్బింది ఎందుకు?
ఇంకా వాటర్ ఊరినాక మనకు మసాలా అనమాట. మీట్ మసాలా వేసేసి ఆ మసాలాకు కూడా ఒక సీక్రెట్ ఉంటుంది అనమాట.
అది మా
అంటే ఏ కూరలకైనా ఒకటేసి విధంగా తయారు చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అది కొంచెం చూసారా, కొంచెం ఫైవ్ మినిట్స్ అలా పక్కకు పెడితేనే అడుగంటుతుంది అనమాట. గ్యాస్ తగ్గించుకొని కలిపెట్టుకోవాలా.
అయిపోయిందా?
సరే అనమాట, అయిపోయిందన్నమాట. కాకపోతే ఇందులో ఉన్నది ఏంటంటే చిట్టి తీసుకుని అనమాట. అంటే తాంబేల కూరకి చిట్టి తీసుకోవాలన్నమాట. రోడ్డు మీద వస్తుంటే అందరు చూస్తారు కాబట్టి వెయిటింగ్ అనమాట. చింటిగాడు వేడి వేడి అన్నంలో కనుక అప్పుడే చేసిన తాంబేల కూరని వేసి తినేసి మా నాన్నగారు ఎలా ఉందో టేస్ట్ చెప్తారనమాట. ఎంతైనా మా అమ్మ వండింది కాబట్టి మా నాన్న సూపర్ ఉందని చెప్తాడు. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.